ఏటూరు నాగారం మండల కేంద్రంలోని సర్పంచ్ అభ్యర్థి కాకులమర్రి శ్రీలత లక్ష్మణ్ బాబు 3వ వార్డు 9వ వార్డు సభ్యులు భట్టు మానస గోపి పర్వతాలు ఎల్లయ్యతో కలిసి గ్రామ పంచాయతీ అభ్యర్థి శ్రీలతతో ప్రచారం చేయడం జరిగినది. ప్రజలు స్వచ్ఛందంగా బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి కాకులమర్రి శ్రీలతతో ఇంటింటికి తిరిగి శ్రీలతక్కను గెలిపించుకోవాలని ప్రచారంలో పాల్గొన్నారు. ఏ ఇంటికెళ్ళినా ఏ గడపకెళ్ళినా గతంలో కాకులమర్రి కుటుంబం ఎన్నో సేవలు అందించారని, మా బాబుకు ట్రీట్మెంట్ చేయించారు, మాకు ఇల్లు వచ్చాయి, మాకు స్థలాలు ఇచ్చారు, మాకు ఏదో ఒక రకంగా సాయం అందించారని ప్రజలు స్వచ్ఛందంగా చెప్పడంతో కాకులమర్రి శ్రీలత గెలుపు సునాయాసంగా ఉంది అని ప్రజలు శ్రీలత అక్కను అత్యధిక మెజార్టీతో గెలిపించి గ్రామ పంచాయతీని రాష్ట్రంలోని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతారని అంటున్నారు. బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకులు, కార్యకర్తలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఏదున్నా నేను చేస్తాను. అదే
భూములు బాబు ఇంటి ముంగట 3-4 లక్షలు అప్పు చేసి కట్టిన మా నాయన. ఇక అది అంతా ఇక చరిత్ర. ఇంటి ముంగట కట్టు కనపడుతుంది, అప్పు కనపడదు కదా బాబు.
కనబడదు, ఎట్లా కనిపిస్తుంది?
సిమెంట్ పని కాండలే మళ్ళీ మీరు వస్తారని మళ్ళీ
చిన్న మొండి తాత భార్య మనకు నాన్నకు చాలా కావాల్సిన ప్రతిరోజు మన ఇంట్లోనే అమ్మ కూడా బాగా మొండి తాత
చేసిండట ఫోన్లు అందరికి చేసిండట అందరికి చేసిండట.
ఫోన్ చేసి చెప్పాను.
అది అందరు వస్తే ఆ టైం
అందరికి ఒక్కరు కూడా హైదరాబాద్
ఎంత సేవ చేసిండో మీకు తెలుసు. ఇప్పుడు మళ్ళా వారి కోడలు దీవించండి.
సర్పంచ్గా గుర్తొస్తుంది. గుర్తు రాగానే సర్పంచ్కు ఒక ఓటు వేయాలి. వార్డు మెంబర్
ఏమో పోయిందా బడికాడికి?
ఇంకా పోలే పోలే ఉన్నట్టున్నది.
ఆమె వేసే ఉంచుద్ది.
రఘుబాబు నమ్మకం గల మనిషి అని నేను ఆడు కన్నాయి కూడా ఆడట సీసన్ సార్ కారు తలిగిస్తే నాకు 4500 ఇచ్చిండు. నేను ఎన్నో ఇంకో రాటున్నది సార్.
అవునవును.
రూపాయలు
ఆడు మళ్ళీ వచ్చి నేను కారు నిలిచి మించి పెడితే 40,000 ఇస్తాను, ఇంకా అడ్రస్ లేడు.